రెండు సున్నా రెండు నాలుగులో అదృష్టం ఈ మూడు రాసులదే. మీ రాశి ఉందా? శుక్రుడి సంచారం కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన శుక్రుడు త్వరలోనే రాశి సంచారం చేయబోతోంది. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటేనే వ్యక్తి గత జీవితంలో ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అంతేకాదు, ప్రేమ జీవితంలో సంతోషాన్ని పొందుతారు. డిసెంబర్ ఇరవై ఐదు ఉదయం ఆరు ముప్పై మూడు గంటలకు శుక్రుడు వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. జనవరి పద్దెనిమిది వరకు అక్కడే ఉంటాడు. జనవరి రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది న ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహ సంచారం కారణంగా కొన్ని రాశులవారికి ఊహించని లాభాలు కలుగుతాయి. తులారాశి ప్రేమ, పెళ్లి కోసం ఎదురుచూస్తున్న ఒంటరి వ్యక్తులు శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అదృష్టం కలిసి వస్తుంది. వివాహితులు తమ భాగస్వామి ఆరోగ్యంపై దృష్టి సారించాలి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మేషరాశి ఉద్యోగాలు చేస్తున్నవారు కొత్త అవకాశాలను పొందుతారు. ఈ సమయంలో ఎంత కష్టపడితే అంత ఫలితం లభిస్తుంది. కుటుంబంలో శాంతి, సంతోషంతో నిండిన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే ఓపికగా కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోవడం ఉత్తమమని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలను ఆర్జిస్తారు. భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలోపేతమవుతుంది.